కాలం ఎంతో విలువైంది కదా, అది మనకి తెలిసి మనకు అర్థమయ్యేసరికి మనం ఏం చేయలేని పరిస్థితి వస్తుంది. ఎంతమంది ఈ విషయాన్ని ఒప్పుకుంటారో కామెంట్ చేయండి. సో నాకు అనిపిస్తుంది కాలం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే ఎంత బాగుంటుందో కదా, మనం చేసిన తప్పులన్నీ మళ్ళీ సర్దిద్దుకోవచ్చు అని చెప్పి. కానీ అది జరగని పని కదా. ఇది ఎంతో విలువైంది ఏంటో తెలుసా, ఒక టైం మాత్రమే. ఏదైనా సరే మనం వెనక్కి తీసుకోవచ్చు, ముందుకు తీసుకొని రావచ్చు, కానీ టైంని మాత్రం మనం వెనక్కి ముందుకి జరపలేము. అనుకున్న టైంలో మనం అనుకున్నది జరిగిపోవాలి, లేకపోతే టైం మారిపోతుంది కదా. సర్లేండి, ఇక వీడియోలోకి వచ్చేస్తే అమ్మ గోరింటాకు అయితే పంపించింది. ఇది వచ్చేసి అట్ల తద్ది మినీ వ్లాగ్. అట్ల తద్ది అయిపోయి కూడా 4 డేస్ అవుతుంది, కానీ నాకు ఇప్పుడైతే కుదిరింది వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి. నేనైతే నార్మల్గా హ్యాండ్స్కి చేతులకి పెట్టుకుందాంలే అని అనుకున్నాను, కానీ గోరింటా చూస్తే ఎక్కువ ఉంది కదా, తలకు పెట్టుకొని కూడా చాలా రోజులు అవుతుందని చెప్పి తలకు పెట్టుకుందామని చెప్పి మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మని అయితే పిలిచాను. ఇంకా ఆమె అయితే మొత్తం పెట్టేసింది. అంటే నేను ఇంకొంచెం ఉందేమో గోరింటాకు అని చెప్పి అనుకుందంట, అంటే నా మాటలను బట్టి. ఏమనుకుందంటే ఫస్ట్లో చాలా తక్కువ ఉంది కదా గోరింటాకు, తలకు పెడితే మళ్ళీ రెండు చేతులకి సరిపోవాలి కదా అని చెప్పి కొంచెం కొంచెం పెడుతుంది. నేనేమన్నా అంటే అమ్మమ్మ సరిపోయింది గోరింటాకు, కావాలంటే అక్కడ చాలా ఉందని చెప్పి అన్నాను. ఉంది కదా అని చెప్పి ఇంట్లోనే చాలా ఉందని చెప్పి మొత్తం పెట్టేసింది. ఇంకా చేతులకి అయితే ఏం లేదు. ఇక తలకు పెట్టిందో కొంచెం అయితే తీసింది. ఏం కాదులే ఇప్పుడే కదా పెట్టింది, ఏం కాదు మళ్ళీ చేతులకు పెట్టుకో అని చెప్పి అంది. అదే ఇక ఒక చేతికి అయితే పెట్టుకున్నాను. ఇక నార్మల్గా నేను అనుకుంది ఏంటంటే రెండు చేతులకు పెట్టుకుందాం సరిపోతుంది, ఇక తలకు పెట్టుకున్నా కూడా సరిపోద్ది అనుకున్నాను. కానీ అమ్మమ్మ చేసిన పనికి నాకు ఒక చేతికే వచ్చింది. తప్ప ఏం లేదని నేనే నాకు అర్థం కాకుండా చెప్పాను. అదే అర్థమైనట్టు చెప్పినట్టయితే నాకు రెండు చేతులు గోరింటాకు అయితే వచ్చేది. చెప్తున్నానండి, గోరింటాకు తలకు పెట్టుకున్నప్పుడు అయితే చాలా చేతులు అనిపిస్తుంది. అది తీసేటప్పుడు కానీ పెట్టేటప్పుడు కానీ ఉంచుకునేటప్పుడు కానీ. మీరు ఎంతమంది ఇది ఫేస్ చేసారో కామెంట్ చేయండి. గోరింటాకు అత్తగారింటి నుంచి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిద్దంట కదా అట్ల తద్దకి. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? సరే సర్లేండి, వీడియోలు అనిపించిన కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్.